హాయ్ ఫ్రెండ్స్, తమ్మకాయల పెసరపప్పు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ కాలు కిలో తమ్మకాయలు అనేవి తీసుకున్నాను. నార తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆవిరి మీద ఉడికించుకుంటున్నాను. పెసరపప్పును ముందుగానే నానబెట్టుకోండి. మిక్సీ జార్లో వెల్లుల్లి రెమ్మలు, పచ్చి కొబ్బరి ముక్కలు, 3 పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు తమ్మకాయలు అనేవి మెత్తగా ఉడికిపోయాయి చూడండి. దీనికి ఇప్పుడు పోపు అనేది వేసుకుందాము. కడాయిలో ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అనేవి వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న తమ్మకాయలు అనేవి యాడ్ చేసుకోండి దీనిలోకి. దీనికి కొంచెం పసుపు, పెసరపప్పును కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీనికి సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే జీరా పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా కూడా యాడ్ చేయండి. కారం పొడి వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. ఇది ఒక 5 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేయండి. ఇది చపాతీలోకైనా రొట్టెలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పెసరపప్పును వేసుకొని చేసుకుంటే. నేనైతే ఇక్కడ చపాతీ అనేది ప్రిపేర్ చేశాను. కొత్తిమీరతో గార్నిష్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.